Hello guys, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చి ఏంటంటే కనుక మా ఊర్లోని ఈ అమ్మవారి ప్రతిష్ట జరిగిందనమాట. చాలా వైభవంగా చేశారు. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఈ టెంపుల్ ఏంటంటే మా ఊరు ప్లస్ పక్క ఊరు రెండు ఊర్లు కలిపి ఈ టెంపుల్ అనమాట. ఒక 1 ఇయర్ వాళ్ళు చేస్తే 1 ఇయర్ మేము చేయాలి పండుగ. చాలా అంటే చాలా బాగా జరిగింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అలా చేస్తారని, కానీ చాలా అంటే చాలా అసలు మాటలు రావట్లేదు. ఏ అమ్మవారు అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ కామెంట్ సెక్షన్కి గివ్ అవే ఉంటుంది. నేను వాళ్ళకి ఫోన్పే చేస్తాను 500 రూపీస్. బట్ ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే చేస్తాను. నేను వాళ్ళకి మళ్ళీ ఐడి పెడతాను. వాళ్ళు నాకు మళ్ళీ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే వాళ్ళ నంబరు నేను వాళ్ళకి ఫోన్పే చేయడానికి చూస్తాను. బట్ చాలా అంటే చాలా బాగుంది. అదేంటంటే మొత్తం అంతా గుడి చుట్టూ 3 సార్లు తిరిగి అది గుడి పైకి తీసుకువెళ్తారు. అది నేను మిస్ అయిపోయాను. బట్ మా ఫ్రెండ్స్ అందరూ తీసి వీడియో పెట్టారనమాట. అది నాకు పంపించారు, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. అది కలసం అనమాట. గుడి పైన టాప్లో పెడతారనమాట. ఇది పెట్టి పూజలు చేసి ఆ తర్వాత బూర్లు అనేది వేస్తారనమాట. బూర్లు చాలామంది ఏంటంటే కింద నుండి పెట్టుకుంటారు. ఇది ప్రతి ఊర్లో ఉంటుంది అనుకుంటాను, I guess. నాకైతే మా ఊర్లో కనుక చాలా వరకు చేశారనమాట. ఇవి పైనుండి అయితే బూర్లు అయితే స్టార్ట్ చేయడం మొదలు పెడుతున్నారు. ప్రతి ఒక్కరు చూసారా, టవల్స్ చీరలు ఇంకా రెడీ అవుతున్నారు. అందులో నేను ఉన్నాను. బట్ నేనైతే వీడియో తీయడంలో బిజీ అయిపోయాను. మా అమ్మమ్మ, మా పిన్ని గారు అందరూ అయితే వచ్చారు. వాళ్ళేంటి ఎక్కడ ఉన్నారు అని అయితే నేను వీడియో తీయలేదు. బట్ ఇలా వీడియో తీస్తూ తీసాను అనమాట. అసలు మాత్రం ఒక్క అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఎంతమంది వస్తారా అనేది. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. గుడి అంతా మాత్రం బాగా చేశారు, చాలా బాగా చేశారు. మా ఊరి సర్పంచ్ అండ్ ప్రెసిడెంట్ మొత్తం అంతా ఇంకా ఎలాగంటే అలాగ ఉందన్నమాట. మొత్తం బూర్లు అయితే స్టార్ట్ చేశారు, ఒకటి ఒకటి స్టార్ట్ చేశారు. ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. అసలు ప్రతి ఒక్కరు గుడి చుట్టూ ఉంటారు. బట్ నేను ఒక దగ్గర వీడియో తీశాను. బట్ చూడండి, అది చూసారా, బూర్లు అనేది అలా వేస్తే మన మీదన పడతాయి. అంటే మన మీద పడడం అంటే అది ఆటోమేటిక్గా మీకు కిందన పడతాయి. కిందన పని కూడా ఏరుకోవచ్చు, ప్రసాదమే కదా, అది ప్రాబ్లం ఏం కాదు.
బట్ చాలా వరకు అయితే వేశారు. ఇంచుమించు ఒక ప్రతి ఇంటి నుండి మ్యాక్సిమం తీసుకొస్తారనమాట బూర్లు అనేది ఎర్లీ మార్నింగ్. మా ప్రతిష్ట ఏంటంటే 7:33కి అనమాట ఎర్లీ మార్నింగ్. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడే కాకుండా చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చారు. అండ్ ఊర్లో వాళ్ళు బస్ట్ బయట ఊర్లో కూడా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీలో కూడా ఎవరైనా ఇలాంటి ప్రతిష్టకి వెళ్ళి ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం, ఈ వీడియోకి 1K likes మాత్రం ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా తీస్తాను. ఆల్రెడీ నా వీడియోస్ అంటే నా ఛానల్లో కనుక చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఏంటంటే నేను వైజాగ్లో ఉంటాను కాబట్టి వైజాగ్లో ఉన్న ప్లేసెస్ అన్నీ చూపించాను, మీకు నచ్చుతాయి. కానీ కొన్ని వాటికి వాయిస్ ఓవర్ అవ్వలేదు, బట్ మ్యూజిక్ పెట్టాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదంతా ఏంటంటే సార్ అనమాట. అంటే మొత్తం ఊర్లో ఊరు వాళ్ళందరూ ఏంటంటే స్వీట్స్ వాళ్ళకి ఇష్టం ఏదైతే అదనమాట. అంటే జిలేబీలు, స్వీట్స్, ఇంకా A to Z అరటిపళ్ళు, కాజాలు, మురిపీలు, సంథింగ్ ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకొని తీసుకొస్తారు అనమాట. ఇదంతా సారే అనమాట. అంటే ఊరంతా తిరిగి అదంతా తీసుకొస్తారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. రెండు ఊర్లు కలిపి కాబట్టి చాలా అంటే చాలా బాగా చేశారు. నైట్కి కూడా ప్రోగ్రామ్స్ పెట్టారు, బట్ నేను లేను, నేను వస్తాను ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలని చెప్పి. చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇదంతాను. ఇది ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడ ఉండేదన్నమాట టెంపుల్. ఇక్కడ నేను తీసి అక్కడ కట్టారు. ఇదంతా మార్నింగ్ హోమం చేశారు. హోమం చేసినప్పుడు నేను వీడియో తీయలేదు, బట్ ఎందుకంటే నేను వైజాగ్ నేను రావాలి కదా, అంటే ఎర్లీ మార్నింగ్ అవ్వలేదన్నమాట, కుదరలేదు. తను మా పిన్ని, ఇద్దరు పిన్నులు అనమాట, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే నేను మామూలుగా వీడియో తీస్తాను, వాళ్ళు కూడా తెలియదు. ఇదంతా గుడి దగ్గర సారి చుట్టూ 3 సార్లు తిరిగి అప్పుడు లోపలికి అయితే తీసుకువెళ్తారు. అది కూడా వీడియో తీశాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే కొన్ని పిక్చర్స్ అయితే తీసాను, భలే తీసాను, అంటే మీకు నచ్చుతాయి. అండ్ మొత్తం చూసారా దండ మొత్తం ఇంకా A to Z, ఇంకా అట్టుగల చూసారా, అట్టుగలలు మొత్తం అన్నీ, ఇంకా కొంతమంది బట్టలు, చీరలు, స్వీట్స్ మొత్తం అంత, ఇంకా A to Z మొత్తం అన్నీ, అంటే అవి ఇవి అని కాదు, మొత్తం అన్నీ. అండ్ అన్న సందర్భం కూడా అయ్యింది, బట్ నేను వీడియో తీయలేదు. కొంచెం ఏంటంటే అక్కడ గుడి దగ్గర మొత్తం అంతా కొంచెం హెల్పింగ్ చేయడం వలన కొంచెం తీయటానికి అవ్వలేదు. అంటే నేనే వీడియో తీసుకోవాలి, నేనే చేయాలంటున్నా, అందుకనే అవ్వలేదు. బట్ ఎవరి దగ్గర వీడియో లేదనమాట. చాలామందిని అడిగాను, వీడియో తీయలేదు అన్నారు. చూద్దాము, ఫోన్లేని పర్లేదు, ఇదైనా మీకు చూపించాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సరే మొత్తం అంతా ఇది సార్ అనమాట, గుడి లోపల తీసుకొచ్చారు. అసలు అది మొత్తం సారీ అనమాట. సారీ ఒకరు ఒకరు కూర్చొని తీసుకొచ్చి అలాగా కూర్చుంటున్నారు. బట్ ఏంటంటే అక్కడ ప్లేస్ సరిపోవట్లేదు, చాలామంది ఉన్నారు కదా, అందుకని ప్లేస్ సరిపోవట్లేదు. మొత్తానికి చూసారు కదా స్వీట్స్ అయితే స్వీట్స్ మొత్తం ఇంకా ఆల్రౌండ్ మొత్తం ఇంకా అది ఇది అని కాదు, మొత్తం అన్నీ ఇంకా ఊరు ఊరు మొత్తం అంతా ఒకేసారి కలిస్తే ఎలాగ ఉంటుంది, జాతరే జాతర. మరి చిన్న పెద్ద అని కూడా లేదు. అండ్ మొత్తం ఇంకా అంటే ఎక్కువగా ఏంటంటే అమ్మవారి పండుగలు కానీ ఏదైనా సరే గుడికి భక్తి ఎక్కువగా లేడీస్కి అయితే ఉంటుంది, అంటే గర్ల్స్కి. చిన్న లేదు పెద్ద లేదు మొత్తం అన్నమాట. మొత్తం ఇంకా స్వీట్స్ అన్నింటితో సార్ అయితే లోపల గుడి లోపలికి అయితే తీసుకొచ్చారు. బట్ గుడిలో అందరికీ ప్లేస్ సరిపోదు కాబట్టి కొంతమందిని బయట ఉన్నారు. ఏంటంటే కొంచెం కొంచెంగా ఇది ఏంటనేది నాకు తెలియదు. ఇది చిరతలు అని అన్నారు మరి అడిగితే. అంటే ఇది కూడా సేమ్ అంతే, మూడు అంటే చుట్టూ గుడి చుట్టూ 3 సార్లు తిరిగి మొత్తం అంతా చేశారనమాట. అది చాలా అంటే చాలా బాగుంది. అంటే అది నాకైతే ఐడియా లేదు, మీలో ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. మొత్తం అంతా సారీతో పాటే మొత్తం 3 రౌండ్లు తిరిగి మొత్తం అంతా చేశారు. చూసారా సారీ, అమ్మా నేనైతే ఇది ఎప్పుడూ చూడలేదు నాయనా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇలా వస్తారు ఇంతమంది వస్తారని. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. సరే జిలేబీ అయితే అమ్మో, ఇంకా జిలేబీ అండ్ మైసూర్ పాక్ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఇంకా అది ఇవి అని కాదు, మొత్తం అంతా ఇంకా చాలా అంటే చాలా బాగుంది. చాలా అయితే నాకు నచ్చింది. నేనైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేశాను. మొత్తం అంటే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీశాను. మొత్తం అంతా నేను ఏంటంటే లోపల వీడియో తీసి బయటకు అయితే వెళ్తున్నాను. అంటే సారీ మొత్తం అంతా కొంతమంది ఏంటంటే కొంచెం కొంచెంగా పెట్టి మిగతా అన్ని తీసుకొచ్చి అక్కడ ఒక దాంట్లో వేస్తున్నారు. నేనైతే కొంచెమే వీడియో తీశాను, తర్వాత తీయలేదు. ఇది మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరైతే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వినండి, నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు దీనికైతే, మీరే వినండి. అంటే అసలు ఇదంతా ఏం నాకైతే అర్థం లేదు. చాలామంది ఉన్నారు, చాలా బాగా అయితే చేశారనమాట.
మొత్తానికైతే మా కుర్రోళ్ళందరూ మాత్రం మొత్తం అంతా సమ్మర్ కదా, అంటే ఈ అన్న సందర్భం కదా, మాకు ఏ గుడి ఏదైనా సరే మేము మజ్జిగలు అయితే పంచిపెట్టడం జరుగుతుంది మా కుర్రోళ్ళంతా. నేను వెళ్ళేసరికి మొత్తం అయితే అయిపోయింది. ఇదే మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మొత్తం అంతా భలే చేశారు. నాకంటే చాలా బాగా అంత బాగా నచ్చింది. Thank you, thank you for watching. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు చాలా కావాలనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యూజ్ఫుల్ అవుతుంది. అంటే ఏ ఊర్లో ఎలా ఉంటుంది అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. అండ్ మీకైతే నచ్చింది అనుకుంటున్నాను ఈ video. Thank you, thank you for watching. మొత్తానికైతే దర్శనం అయితే నాది మార్నింగ్ అయిపోయింది. బట్ రెండోసారి కూడా దర్శనం చేసుకొని నేనైతే బయలుదేరడం జరిగింది. అంటే ఈవినింగ్ ఫెస్టివల్ అంటే కొంచెం గ్రాండ్గా ఉన్నాయి. బట్ నాకేంటంటే మార్నింగే ఆఫీస్ ఉంది కాబట్టి నేను ఇంకా వెళ్ళక తప్పలేదు. నేను మీకు అంటే ఇంకా మనీ హంటింగ్స్ అవి కూడా చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తే కనుక మనీ హంటింగ్ కూడా చేస్తాను వైజాగ్లో. అండ్ మనీ హంటింగ్స్ కూడా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా యూజ్ఫుల్ వీడియో అనుకుంటున్నా నేనైతే. మీకు ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గుడ్ ఆర్ బ్యాడ్, మరీ అంత బ్యాడ్గా అయితే పెట్టకండి. Thank you, thank you for watching.
ఇందాక తీసాను.
ఇప్పుడే వచ్చిన దాత దొంగ రాము 500 రూపాయలు.